నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో అండి, నిజంగా 3 రోజుల్లో 30 లక్షల రూపాయలను తెచ్చిపెట్టిన ఒక శక్తివంతమైన కళ్ళు ఉప్పు పరిహారం అండి. ఈ కళ్ళు ఉప్పు పరిహారాన్ని ఎంతోమంది అంటే ఎన్నో లక్షల మంది చేసి మంచి రిజల్ట్ అనేది పొందడం జరిగిందండి. అంటే ఎంతోమంది అండి అప్పుల్లో ఉన్నవాళ్ళు అప్పుల నుంచి బయటపడడానికి కానీ, బంగారాన్ని తాకట్లో ఉన్న బంగారాన్ని విడిపించుకోవడానికి కానీ ఈ కళ్ళు ఉప్పు పరిహారం అనేది ఉపయోగపడుతుందండి. ఇంకా పరిహారం ఏంటో తెలుసుకోవడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళదాం. సాధారణంగా అంటే మనం ఎన్నో రకాల వీడియోల్ని మన ఛానల్లో చూసామన్నమాట. అంటే తాకట్లో ఉన్న బంగారాన్ని విడిపించుకోవడానికి కానీ, అప్పుల బారి నుంచి బయటపడడానికి కానీ ఎన్నో రకాల పరిహారాలు చూసాం. అలాగేనండి ఈరోజు చూడబోయే ఈ పరిహారం అండి, నిజంగా మన అప్పులలో ఉన్న వాళ్ళైనా సరే, అంటే ఖచ్చితంగా మనకి ఒక 3 రోజుల్లో ఒక 10 లక్షలు కావాలి, 20 లక్షలు కావాలి, ఒక 30 లక్షలు కావాలి అని చెప్పి వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి వాళ్ళ వాళ్ళ సిచ్యువేషన్ బట్టి మనం ఎదురు చూస్తూ ఉంటాం. అలాంటి వాళ్ళు ఖచ్చితంగా ఈ పరిహారాన్ని చేయండి ఫ్రెండ్స్. ఈరోజు శుక్రవారం అండి, చాలా మంచి రోజు. ఈరోజే చేయండి మీరు. ఈరోజు రాత్రి శుక్రవారం నాడు శుక్రహోరా సమయంలో కానీ, మంగళవారం నాడు కుజహోరా సమయంలో కానీ మీరు చేయొచ్చు. అంటే మంగళవారం నాడు మూడు సమయాలు వస్తాయండి కుజహోరా సమయం. ఉదయాన్నే 6 గంటల నుంచి 7 గంటల వరకు, మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల వరకు, రాత్రి 8 గంటల నుంచి 9 గంటల వరకు. అలాగే శుక్రవారం నాడు కూడా అదే సమయం అండి, పొద్దున 6 నుంచి 7, మధ్యాహ్నం 1 నుంచి 2, రాత్రి 8 నుంచి 9. ఈ శుక్రహోరా సమయం అనేది నిజంగా లక్ష్మీ కటాక్షాన్ని మనకి పెంపొందించడం కోసం, ఆ శుక్ర భగవానుడి ఆశీస్సులు మనం పొందడం కోసం ఎన్నో రకాల పరిహారాలు చేస్తున్నాం. అలాగా మన ఈ కల్లుప్పుతో చేసే ఈ పరిహారం కూడా అండి నిజంగా చాలా శక్తివంతమైన ఒక పరిహారం అండి. ఇంతకుముందు వీడియోలో కూడా నేను ఈ పరిహారం గురించి తెలియజేశాను. చేసి మనకి మంచి రిజల్ట్ అనేది రావటం జరిగిందండి. అక్క నేను ఇది చేశాను, నాకు ఖచ్చితంగా అక్క నాకు అనుకున్న డబ్బు అనేది, మనీ అనేది నాకు 2 టైమ్స్గా వచ్చిందక్క, నాకు వెంటనే వచ్చిందక్క, కొంతమంది వెంటనే వచ్చిందని, బంగారాన్ని విడిపించుకున్నామని, అప్పుల బాధల నుంచి బయటపడ్డాము అని నా కోసం నేను చేసిన విషయం అండి. అంటే ఒక 2 సంవత్సరాల క్రితం అండి మనం చాలా వరకు కూడా అప్పుల్లో ఇరుక్కుపోయినప్పుడు అప్పుల నుంచి బయటపడాలి. మా అమ్మ వాళ్ళకి మనీ అవసరం, మనకి మనీ అవసరం. మొత్తం టోటల్గా చూస్తే ఒక 30 లక్షల రూపాయలు అనేది చాలా అవసరం. అది మనము ఇల్లు అమ్మాలని అనుకుంటూ ఉన్నారండి, అమ్మ వాళ్ళ ఇంటి సైడు అమ్మాలనుకుంటున్నారు. అది ఇల్లు అమ్మడానికి కూడా ఖచ్చితమైన మనుషులు రావకపోవడం వల్ల ఆ అప్పును కూడా కట్టలేకపోతూ ఇబ్బంది పడుతూ అప్పుకు వడ్డీ కట్టుకోలేక చాలా ఇబ్బంది పడేవాళ్ళమండి. అలాంటి సమయంలో అండి నిజంగా ఒక మంచి పరిహారం చేస్తే కనుక, అంటే ఎన్నో రకాల పూజలు చేసాం మనము, అప్పటికి కూడా అండి మన టైం అనేది కూడా మనకి రావాలి కదా. అలాంటి టైం అనేది ఖచ్చితంగా అప్పుడు వచ్చిందండి మనకైతే కనుక. అప్పుడు నేను చేసిన పరిహారం ఏంటి అని అంటే, మనకి గుడిలో ఉన్న శివాలయంలో గుడిలో ఉన్న ఒక ఆయన ఆ పూజారి గారు మనకు చెప్పిన ఒక పరిహారం అండి ఇది. అదే మీకు చెబుతున్నాను అనమాట నేను. అంటే అప్పుడు గుడికి వెళ్ళినప్పుడు అక్కడ అడిగితే ఆయన అన్నారండి, అమ్మ ఇలాగా మీరు బాధపడాల్సిన అవసరం లేదు, మీకు నిజంగా మీరు అనుకున్న అమౌంట్ ఎంతైతే కావాలని అనుకుంటున్నారో అది ఖచ్చితంగా మీకు దక్కుతుంది అని. నేను ఇంకా ఈ పరిహారాన్ని చేశానండి. చేసినప్పుడు ఖచ్చితంగా 3 రోజులండి, 2 రోజులు అయిపోయింది, మూడో రోజు మనకి రిజల్ట్ వస్తుంది అని చెప్పి ఒక శుక్రవారం నాడు నేను చేశాను అనమాట. శుక్రవారం నాడు రాత్రిపూట 8 నుంచి 9 గంటల సమయంలో చేశాము. చేసినప్పుడు అండి మంచిగా ఫస్ట్ డే సెకండ్ డే కూడా ఒక మంచి మెసేజెస్, అంటే ఒక అమౌంట్ కోసం మనం ఎదురు చూస్తూ ఉంటే మనకు తెలుస్తుంది ఇది జరుగుతుందా లేదా అని. అలాగా మంచిగా ఒక పాజిటివ్ అయిన ఒక మైండ్ సెట్తో ఎదురు చూస్తూ ఉన్నాము. ఖచ్చితంగా అలాగేనండి, ఇన్ని రోజుల నుంచి అమ్ముడు పోని ఒక చోటు, ఒక అమ్మ వాళ్ళది ఒక చోటు అనేది ఆ సమయానికండి ఖచ్చితంగా మేము కొంటాము అని చెప్పేసి ముందుకు వచ్చారనమాట. ఆ అమౌంట్కి ఆ చోటుకి తగిన అడ్వాన్స్ కూడా మనకి ఇవ్వడం అనేది జరిగింది. అలాగా మనం ఏదైతే కనుక అమౌంట్ అడుగుతున్నామో, ఏదైతే మీరు కావాలని ఎదురు చూస్తున్నారు, ఇప్పుడు నా కోసం నేనైతే 3 రోజుల్లో ఒక 30 లక్షల రూపాయలు కావాలని చేశాను. అలాగే మీరు మీకెంతైతే అమౌంట్ కావాలని అనుకుంటున్నారో, ఎంత అప్పులైతే కనుక తీర్చాలని అనుకుంటున్నారో, ఏదైతే ఒక బంగారాన్ని విడిపించడానికి, బంగారం విడిపించాలంటే అమౌంట్ కావాలి కదా, ఆ అమౌంట్ కోసం ఎదురు చూస్తున్నారు. బంగారం పిల్లల పెళ్లి కోసం కావాలని అనుకున్నప్పుడు ఆ బంగారాన్ని ఖచ్చితంగా మనం డబ్బులు ఇచ్చే విడిపించుకోవాలి. అలాంటి డబ్బు కోసమైనా సరే మీరు ఈ పరిహారాన్ని చేయొచ్చండి. ఎందువల్ల కల్లుప్పుతో చేస్తున్నాము అని అంటే, నిజంగా కల్లుప్పు మన అన్ని రకాలుగా మనకి పనికొస్తుందండి. ఒక లక్ష్మీదేవికి సంబంధించిన కల్లుప్పు పరిహారం అనేది మంచిగా ఒక ఇంట్లో అందరూ కూడా చేయవలసిన పరిహారం అండి ఇది. ఇంకా ఈ కల్లుప్పు పరిహారానికి మీరు ఏం చేయాలి అని అంటే, ఒక శుక్రవారం కానీ మీరు ఒక మంగళవారం కానీ చేయండి. ఇలా కల్లుప్పుని తీసుకోండి ఫ్రెండ్స్. కొంచెం ఒక పెద్ద ప్లేట్లో తీసుకోండి, ఒక రాగి ప్లేట్ కానీ ఇత్తడి ప్లేట్ కానీ తీసుకోండి. అందులో చక్కగా కల్లుప్పుని పరిచేసి కొంచెం వెడల్పుగా చక్కగా పరుచుకోండి. పరిచేసి ఆ కల్లుప్పు మీద మీరు ఏం చేస్తారు అని అంటే, చూడండి ఫ్రెండ్స్, మీరు ఏం చేస్తారనంటే ఇలా కల్లుప్పు పరిచిన ఆ ప్లేట్లో మీరు ఏం చేస్తారనంటే, మన చేతికి చూపుడు వేలు ఉంటుంది కదా, ఆ చూపుడు వేలికి రెండవ గీత ఉంటుంది కదా, ఆ గీత మీద మన బొటని వేలుతో నొక్కి పట్టుకోవాలండి. గట్టిగా నొక్కి పట్టుకొని ఆ వేలుతోటి, ఆ చూపుడు వేలుతో ఆ కల్లుప్పు మీద రాయాలన్నమాట. మీకు 10 లక్షలు అయితే 10 లక్షలు, 30 లక్షలు అయితే 30 లక్షలు, 20 అయితే 20, 5 అయితే 5, మీకు రావాల్సిన అమౌంట్ కానీ ఏదో ఒక రకంగా అవకాశాలు రావటం కానీ, మీకు రావాల్సిన అమౌంట్ రావటం, లేదంటే కనుక మంచి మంచి ఒక బిజినెస్లో లాభాలు రావటం, అప్పు తీర్చడానికి విశ్వం అనేది మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుందండి. అలాగా ఆ వేలుతోటి ఆ రెండవ గీత దగ్గర నొక్కి పట్టుకొని ఆ అమౌంట్ని కల్లుప్పు మీద పై పైన, అంటే మామూలుగా మీకు అర్థమయ్యేలాగా రాసుకుంటే సరిపోతుందన్నమాట. రాసేసి ఆ రోజంతా కూడా మీరు ఆ ప్లేట్ని మీరు చక్కగా అట్లాగే 3 రోజుల పాటు పూజ గదిలోనే ఉంచేసేయండి. పూజ గదిలో మీరు పెట్టడానికి అంత పెద్ద ప్లేట్ అనేది రాయడానికి చాలా పెద్ద ప్లేట్ అవసరం లేదండి. మామూలుగా ఒక సంఖ్యను మనం ఇలాగ అమౌంట్ని రాయగలిగే అంత వీలుగా ఉన్నంత ఒక ప్లేట్ని మీరు తీసుకోండి. అలా తీసుకొని పెట్టిన 3 రోజుల పాటు అలాగే పూజ గదిలో ఉంచేసేయండి. ఉంచిన తర్వాత మీరు ఏం చేస్తారనంటే ఆ కల్లుప్పుని కొంత నీళ్లు తీసుకొని ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని ఆ కల్లుప్పుని అందులో వేసేసి బాగా కలిపేసేసి అది వాష్ బేసిన్లో పారపోసేసేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు ఈ శుక్రవారం నాడు చేశానక్క నాకు తీరలేదు అని బాధపడాల్సిన అవసరం లేదు. 3 రోజుల పాటు అది అలాగే ఉంచండి పూజ గదిలో. ఇంకా కల్లుప్పు మీద మనం రాసేటప్పుడు అంటే 10 లక్షలు మీకు ఎంతైతే అమౌంట్ కావాలో రాస్తాం కదా, రాసేటప్పుడు మీరు మనసులో అనుకోవాల్సిన ఒక శక్తివంతమైన బీజాక్షరాలతో కూడిన ఒక mantram ఉందండి. ఆ mantram ఏంటి అని అంటే ఓం శ్రీం ఓం, ఓం శ్రీం ఓం అనే మంత్రాన్ని కూడా మీరు అనుకుంటూ మనసులో అనుకుంటూ ఆ కల్లుప్పు మీద మీ అప్పు ఎంతైతే ఉందో అంటే మీకు ఎంతైతే మనీ కావాలో ఆ అమౌంట్ని రాసేటప్పుడు ఒక 5 నిమిషాల పాటైనా ఈ మంత్రాన్ని అనుకోండి ఫ్రెండ్స్. ఓం శ్రీం ఓం, ఓం శ్రీం ఓం అనే మంత్రాన్ని అనుకుంటూ రాయండి. నిజంగా ఓముకు కానీ శ్రీముకు కానీ చాలా శక్తివంతమైన రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. శ్రీం అంటేనే మనందరికీ తెలుసు, మనీని ఆకట్టుకోగలిగే ఒక శక్తివంతమైన బీజాక్షరం అండి. నిజంగా ఒకసారి చేసి చూడండి ఫ్రెండ్స్, మీ రిజల్ట్ అనేది మీకే తెలుస్తుంది. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. అంతేకాకుండా చాలామంది అండి ఇంకా కూడా వీడియో చూస్తున్నారు కానీ ఎవరైతే కనుక మీరు ఇంకా కూడా సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామందికి కూడా ఈ విషయాలు తెలియని వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా మీరు షేర్ చేస్తేనే వాళ్ళు కూడా చేసుకొని ఇలాంటి ఒక విషయం అనేది జరిగింది అని చెప్పి మీకు కూడా కాల్ చేసి చెప్తున్నారు అని అంటే ఖచ్చితంగా ఆ పుణ్యం అనేది మీకే దక్కుతుందండి. ఇలాంటి విషయాలు భగవంతుడి ఆశీర్వాదం ఉంటేనే జరుగుతాయండి, మామూలుగా జరగవు కదా. ఇంకా ఇది అండి, మళ్ళీ మంచి ఇంకొకటి మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్తే, జై వారాహి.